ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ ఆ, సభ్యులందరికీ పేరు పేరున ఆ, వాసవి మాత జయంతి శుభాకాంక్షలు. ఆ భగవంతుడు మీకు అష్టైశ్వర్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యములు ప్రసాదించాలని, మీ కాంక్షలు ఆకాంక్షలు నెరవేరాలని మనస్ఫూర్తిగా జగజ్జనని శ్రీ వాసవి మాతని కోరుకుంటున్నాను. అమ్మా వాసవి, పాహిమాం పాహిమాం.
జై వాసవి, జై శ్రీరామ్. ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ సభ్యులందరికీ వాసవి జయంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రీదేవి భూపాలం, Aryavysya Community International Facebook group admin team. Thank you.
జై వాసవి. మన ఏవిసి ఇంటర్నేషనల్ ఆ, సభ్యులందరికీ వాసవి మాత జయంతి శుభాకాంక్షలు. జై హింద్, జై వాసవి. బాలాజీ బైసాని.
ఏవిసిఐ తేజోవతి వాసవి జయంతి శుభాకాంక్షలు.
జై వాసవి. నేను ఏవిసిఐ నుంచి సరాఫ్ తులసి గుప్తా. అందరికీ వాసవి జయంతి శుభాకాంక్షలు.
జై వాసవి. నేను రష్మి కొప్పురం, ఏవీసీ అడ్మిన్ టీం ఇంకా అందరికీ వాసవి జయంతి శుభాకాంక్షలు.
ఏవిసిఐ రూపిణి మోహన్ వాసవి జయంతి శుభాకాంక్షలు.
అందరికీ వాసవి జయంతి శుభాకాంక్షలు. ఫ్రమ్ ఏవిసిఐ మీ పద్మజ.
అందరికీ నమస్కారం. నేను కిరణ్ కుమార్ గుప్తా. ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ బంధుమిత్రులందరికీ వాసవి జయంతి శుభాకాంక్షలు. మన మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి మాత.
అందరికీ నమస్కారము. నా పేరు నాగిల్లా అమృత కిరణ్. ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ సభ్యులందరికీ వాసవి మాతా జయంతి శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న విన్నకోట, A V C International Facebook group team నుండి. వాసవి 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 మాత, వందనాలు తల్లి వైశ్యుల మాత. ఆర్యవైశ్యులందరికీ వాసవి జయంతి శుభాకాంక్షలు.
ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ నిಮಗೆಲ್ಲರಿಗೂ వాసవి జయంతిಯ శుభాశయಗಳು.
జై వాసవి, జై జై వాసవి. ప్రపంచ నలుమూలలో ఉన్న శెట్టి గారు, కౌంటర్లు, గుప్తాలు, వైశాసు, ఆర్యవైశ్యులు అందరికీ కూడా మన వాసవి అమ్మవారి అనుగ్రహం కలగాలని ఆర్యవైశ్య సహోదరులందరికీ కూడా వాసవి మాత జయంతి శుభాకాంక్షలు. ఏవీసీ ఇంటర్నేషనల్ తరపున గ్రూప్ సభ్యులకు, అడ్మిన్ టీం అయిన కేఎస్ఆర్ మూర్తి అన్నకి వాసవి జయంతి శుభాకాంక్షలు. మీ క్రేజీ జీన్స్ అఫీషియల్.
ఏవిసిఐ నుంచి మీ సారిక. అందరికీ వాసవి మాత జయంతి శుభాకాంక్షలు. మన ఆర్యవైశ్య సభ్యులందరికీ వాసవి మాత బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.